ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం ఈ 11వ వచనంలో ఉన్న ఆఖరి భాగము నన్ను తాకింది, నా హృదయాన్ని తట్టింది. ఈ మాట మీ అందరికీ చెప్పాలని వాగ్దానపూర్వకంగా నేను మనసులో పెట్టుకొని ఈ విషయాలన్నీ మీకు తెలియపరుస్తున్నాను. నేను నీకు సమృద్ధిని మేలు కలుగు చేస్తాను. మన దేవుడు మనకు సమృద్ధినిచ్చే దేవుడని లేఖనాల్లో అనేక విషయాలు రాయబడి ఉన్నాయి. ఈ 12వ నెలలో మనందరికీ సమృద్ధిని కలుగు చేసే దేవుడు ఆయన చెప్తున్నాడు, నీకు సమృద్ధిని మేలును కలుగు చేస్తాను. నీకే, నీకే, నీకే సహోదరుడా, నీకే, నీకే సహోదరి, నీకే, నీకే, మీకే సమృద్ధిని కలుగజేయబోతున్నాను, మేలు కలుగజేయబోతున్నాను. ఆయన మందిరములో ఉన్న మేలు చేత, సమృద్ధి చేత మిమ్మల్ని నింపబోతున్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా. Praise the Lord.